నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా సబ్స్క్రైబ్ చేద్దాం. వివరాల్లోనికి వెళ్తే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని జెండాగిరిలో గల మసీదుకు ఉత్తరం వైపు ఉన్నటువంటి నాగుల బావి పూర్తి స్థాయిలో ధ్వంసం అవుతోంది. గత మూడు నెలల క్రితం భారీ ఎత్తున ఉన్నటువంటి పురాతనమైనటువంటి వేప చెట్టు విరిగి ఈ బావిలో పడింది. కాలక్రమేణా ప్రస్తుతం ముక్కలు ముక్కలుగా వీడిపోయి ప్రస్తుతం ఈ యొక్క వేప చెట్టు తుంటలు కూడా నిన్నటి రోజుకి బొగ్గు అయిపోయి పొగ వస్తుంది. మరి స్థానిక ప్రజలు ఎవరు చేశారేమో కానీ నిప్పు పెట్టారు. మరి ఇక్కడ చూస్తే మరి బావిలో కూడా స్థానిక ప్రజానీకం మరి నాగలబావి ప్రవేశ మార్గంలోనూ చెత్త చెదారం దాదాపు రెండు అడుగులు ఎత్తుగా వేసేశారు. మరి ఈ విధంగా ఉండేటువంటి చెత్త చెదారం ఉత్తరం వైపును కూడా భారీ ఎత్తున స్థానిక ప్రజానీకం వేయడం వల్ల, అంటే మున్సిపాలిటీ అధికారులు చెత్త కుండీలు ఇక్కడ పెట్టలేకపోవడం ఏమో కానీ చెత్త చెదారం పూర్తి స్థాయిలో ఈ నాగుల బావిలో వేయడం వల్ల మరి చెత్తతో కూడినటువంటి మంటలు చెలరేగిపోయి భారీ ఎత్తున కనీసం ఐదారు టన్నులు ఉండేటువంటి వేప చెట్టు అగ్నికి ఆహుదైపోయింది. ప్రస్తుతం గత నాలుగు వారం నుంచి పొగ మంటలు లేచిపోయి మరి పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఆధా పాతకాలంలో ఉన్నటువంటి దుమ్ ఇక పొగ వస్తుంది. స్థానిక ప్రజానీకం ఈ పొగను తట్టుకోలేక ఇబ్బందులకు మరి పడమర వైపు ఉన్నటువంటి గృహస్థులు ఇబ్బందులకు గురవుతున్నట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా మరి నేల కూలినప్పుడే చెట్టును పైకి తీసి సంబంధిత అధికారులు వాటిని వినియోగించుకుంటే బాగుండేది. కాకుండా ఈ విధంగా అగ్నికి ఆహుతి అయిపోయింది. మరి ప్రవేశం ద్వారంలో కూడా ప్రస్తుతం నాగులబావి వద్ద కూడా చాలా ఘోరాతి ఘోరంగా దుర్వాసన వచ్చేటువంటి విధానంలో ఆహార పదార్థాలను కూడా ఇక్కడే వేయడం వల్ల చాలా దుర్వాసన వచ్చి కూడుకుంది. దాదాపు అటు బావిలోనూ ఇటు బావి ప్రవేశ మార్గంలోనూ చెత్త చెదారం వేయడం వల్ల ప్రజానికం ఆ ఈ మార్గాన్ని మూసివేసినట్లయిపోయింది. అయితే గతంలో ఈ యొక్క నాగుల బావికి గుర్తులుగా ఎన్నో నాగుపాముల యొక్క శిల్పాలు కూడా ప్రవేశ మార్గంలోనే ఒక చిన్నగా నాలుగు మూడు అడుగులు కట్టకట్టి మరి మధ్యలో వీటిని అన్నిటిని కూడా ఏర్పాటు చేశారు. మరి బావి పూర్తి స్థాయిలో మునిగిపోతే నాగుల బావి అనేటువంటిది భవిష్యత్తులో మునిగిపోయే ప్రమాదం ఉంది. కానీ పురాతత్వ శాఖ అధికారులు అయితేనేమి ఎన్ని బావులు పడిపోయిన రాజాబావి రాజాబావికి బదులు మరి కందకం బావి, ప్రస్తుతం కందకం బావి మూసుకొని పోతున్నా, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి మరి పీర్ల బావి కూడా మూసుకుపోతున్నా, ఎన్నో బావులు కూడా మూసుకుపోతున్నా సంబంధిత అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. మళ్ళీ చాలా బావులు లోకి స్థానిక ప్రజలంతా చెత్త చెదారం వేయడం వల్ల బావులని మూతకు గురవుతున్నాయి. కాబట్టి ఈ తమరు అధికారులైన తమరు వెంటనే చర్యలు తీసుకొని బావుల పునరుద్ధరణ కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి పలువురు కోరుతున్నారు. మిగిలినది చూడండి చివరి వరకు. మరి మరి పొగ వస్తూనే ఉంది.